హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక నేనైతే రాగి జావ అయితే పెట్టుకున్నాను, అలాగే పక్కన పాలు కూడా పెట్టాను. ఇంక ఇక్కడైతే వచ్చేసి మా వెంకన్న బాబు అయితే వచ్చారండి. మేము ఊర్లో లేం కదా, అప్పుడు కూడా వచ్చేవారంట. వచ్చి ఆ గుమ్మం దగ్గరే కాసేపు నుంచి అయితే వెళ్ళేవారంట. ఇంక మా ఎదురింటి వాళ్ళు అయితే చెప్పారు, మీరు ఇలా లేనప్పుడు కూడా వచ్చి పాపం అక్కడే నుంచుండేదండి అని చెప్పేసి. ఇంక నేను మొన్న లక్షవారం వచ్చిన రోజునే చూసాను వస్తుందేమో అని. ఆ రోజు అయితే కనిపించలేదు, ఇంక కనిపించలేదు. శుక్రవారం పొద్దున్నే ఇంక నేను వంటగదిలో అయితే ఉన్నాను, ఈ లోపు వచ్చారు. ఇంక ఈయనైతే నన్ను పిలిచి చెప్పారు. ఇంకా అప్పటికే నేనైతే ఇంకా బియ్యం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను ముందు రోజే. ఇంకా అయితే అవి అయితే పెట్టాను. కానీ నాకు పెట్టడం అంటే చాలా భయం అండి, ఏమో తెలియదు కదా, రోజు వచ్చినా కూడా ఏమో మళ్ళీ పొడుస్తుందేమో అని చెప్పి ఇంకా నేను ఒకసారి మా అయ్యగారిని ఒకసారి అత్తయ్య గారిని వెళ్ళి అయితే పెట్టమంటాను. పెడతాను కానీ నాకు ఎందుకో భయం, నాకు గబుక్కుని ఏమన్నా కొమ్మ విసిరినా. ఇంతకుముందు అలాగే ఒకసారి వీధిలో వాకలు తుడుతున్నప్పుడు అలాగే అండి, అలాగే విసిరింది, నేనైతే పడిపోయాను. ఇంక అప్పటి నుంచి నాకు భయం. ఇంకా మళ్ళీ తింటుంది, తినేసింది ఒకసారి. ఇంక మళ్ళీ అత్తయ్య గారికి ఇచ్చి అయితే పంపించాను, మీరు వేసి రండి అని చెప్పి. ఇంకైతే అత్తయ్య గారు అయితే వేసేసి వచ్చేసారు. పాపం అంటే అలవాటండి ఎప్పటి నుంచో, ఇంకా అలాగే వచ్చి నుంచి ఉంటుంది. అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు, బెల్లం ఇంకేముంటావో అలా పెడితే తినేసి క మంచినీళ్ళు అయితే తాగేసి వెళ్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంక నాకు పొద్దున్నే వర్షం అయితే మొదలైపోయిందండి రాత్రి నుంచే. ఇంక నేనైతే ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అప్ అయితే అయ్యి ఇంకా దేవుడి దగ్గర అయితే చూసుకోవాలి. ఇంక వాళ్ళ శుక్రవారం. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంక నేను ప్రసాదం అయితే చేసుకుంటున్నాను. గోధుమ రవ్వతోటి ఏమో కొంచెం ప్రసాదం కింద అని, ఇంకా అలాగేనేమో సేమియా ఉంట ఉన్నది, ఇంక సేమియా పులిహోర చేద్దామని చెప్పేసి అలాగే ఒక పక్కనైతే కుక్కర్ కూడా పెట్టేశానండి. మళ్ళీ దండం పెట్టుకొచ్చేసరికి చిన్నోడు క్యారేజ్ లేట్ అయిపోతుందని చెప్పి ఇంకైతే కుక్కర్ అయితే పెట్టేసేసి ఇంకా వెళ్ళాను. ఇంకా అది విజిల్ అయితే ఉంటుంది కాబట్టి దండం పెట్టిన తర్వాత పోపేయచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి ప్ర సేమియాలు అయితే ఉడుకుతున్నాయి. ఇంకా నూక కూడా వేపుతున్నాను. ఇంకా అలాగే ఇంకా అవైతే వార్చేసి ఇంక పులిహోరలో అయితే పోపేయడమే. ఇంకా ఇంకా ఆ పక్కకైతే ఎసరు పెట్టానండి, అదే నూక ఉడకబెట్టడానికి. ఇక్కడ అయితే ఆయిల్ వేసుకుని ఇంకా పోపు అంతా మామూలే, పులిహోర పోపు ఎలాగో అలాగే. కానీ నాకైతే కరివేపాకు అయితే లేదు ఇంట్లో, ఉంది కానీ అప్పుడు ఊరెళ్ళకి ముందే పాడైపోయినట్టు ఉందని చెప్పి ఇంకా సర్లే ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకెక్కడికి వెళ్ళి తెస్తారులే బయటికి, వర్షం వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే వేయలేదండి. ఇంకా అలాగే పోపు అయితే వేసేసాను. ఇంకా పక్కన అయితే ప్రసాదానికి కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే కలిపింది మిస్ అయిపోయింది, అంటే తీసాను అనుకున్నాను, తీయలేదు. ఇంకా పోపు వేసిన తర్వాత కలిపేసేసి ఇంకా అలాగే అందులో నూక కూడా వేసేసాను. ఆ ఎసరులో నూ నూక వేసేసాను. ఇంకా నూక వేసిన తర్వాత బెల్లం అయితే వేసుకుంటున్నాను, కప్పు నూక కప్పు బెల్లం. ఇంకా అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసేసి, నేనైతే గేదె నెయ్యి అయితే ప్రసాదాలకు వాడనండి, నాకు ఇంట్లో నెయ్యి ఉంటుంది.
నేనే చేసుకుంటాను పాలతో వచ్చిందే. ఇంకా గేదె నెయ్యి అసలు నేను ప్రసాదాన్ని నైవేద్యానికి ఏది నేను గేదె నెయ్యి వాడను. ఇంకా అందుకని చెప్పేసి ఆవు నెయ్యి అదే దీపారాధన తెచ్చిన ఆవు నెయ్యి అయితే ప్రసాదాలు వాడతాను. ఇంక ఇక్కడైతే మా అమ్మ అయితే వచ్చింది, పొద్దుటే వచ్చేమన్నాము. ఇంకా టిఫిన్కే వచ్చేయండి అంటే మా అమ్మ మా నాన్న అయితే వచ్చారు. ఇంక మా నాన్న అయితే ద్రాక్షారం వెళ్ళిపోతారండి, చిన్న పని ఉంది. ఇంక మా అమ్మ అయితే వచ్చింది. రెండు రోజులు అయినా కానీ మా సోని ఇంకా అలాగే తిరుగుద్ది. మా అమ్మ ఏమో ఇప్పుడే మొన్నే కదా చూసేవి ఏమైపోయింది అంత పెద్ద రోజులు అని అడుగుతున్నారు. ఇంకా మా అమ్మ అయితే ఉంది, మా నాన్న అయితే బయటికి వెళ్ళారు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను నా నైవేద్యాలు అయితే రెడీ చేసుకున్నానండి. రెడీ చేసేసుకుని ఇంక ఇక్కడ నేనైతే పూజకి చేసుకుంటున్నాను. అలాగే కామాక్షి దీపం అయితే పెట్టాను. ఇంకా నా దగ్గర వెండి అమ్మవారు ఉంటే ఆ అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈయన మావయ్య గారిది అయితే అయిపోయింది. ఈయనైతే చిన్నగా అభిషేకం చేసుకున్నారు, మావయ్య గారు దీపారాధన చేసుకున్నారు. ఇంక ఇక్కడ నా పూజ అయితే అవుతుంది. ఇంకే ఈలోపు మా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా, మా అమ్మ వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇంక నేనైతే పూజ చేసిన తర్వాత అయితే మళ్ళీ నాకు చిన్న పని ఉంది, ద్రాక్షారం వెళ్ళి రావాలి. మళ్ళీ వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ క్యారేజీ అది చేసి మా చిన్నోడికైతే పెట్టాలి. ఇంక నేను అలాగే కొన్ని శనగలు కూడా నానబెట్టుకున్నానండి. కొన్ని శనగలు నానబెట్టుకుని ఇంకా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అవి పెట్టుకుని ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇలా సింపుల్గానే చేసుకున్నానండి అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు, నాకు లేట్ అయిపోయింది. అంటే వర్షం ఒకటి పడుతుంది, ఇంక నాకు కూడా అవ్వలేదు. ఇంక సర్లే ఇంకా అనేసి ఇంక సింపుల్గానే చేసుకుని ఇలా ధూపం అయితే ఇచ్చేసుకున్నాను. ఇంక ఇచ్చుకున్న తర్వాత ఇందాకైతే పప్పు అయితే పెట్టేసి విజిల్ పెట్టేసి వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత వచ్చేసరికి అయితే ఇంకా తీసి పప్పు అయితే రెడీ అయింది. పప్పు రెడీ అయింది కదా అని చెప్పి వాడికైతే రెండు అప్పడాలు అయితే వేపేసేసి ఇంక దాంట్లోనే మళ్ళీ అదే నూనెలో అయితే పోపు అయితే పెట్టేసాను. ఇంకా ఎందుకంటే వాడికి లేట్ అవుతుంది, మళ్ళీ నేను ద్రాక్షారం వెళ్ళొచ్చేసరికి ఏమో ఏ టైం అవుద్దో తెలీదు. అదే ఇచ్చేసి వెళ్ళిపోయామనుకోండి ఇంకా కొంచెం అటు ఇటు అయినా ఇంటికాడ ఉంటారు కాబట్టి వీళ్ళైతే పర్వాలేదు. పన్నెండు అయ్యేసరికి వాడికి క్యారేజ్ ఇచ్చేసేయాలి. ఇంకైతే స్నాక్లోకి అయితే యాపిల్స్ అయితే కట్ చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా నా మిక్సీ కొంచెం ఏదో తేడా వచ్చి కొంచెం పాడైంది. ఇంకా అందుకని చెప్పి అత్తయ్య గారి మిక్సీ అయితే తీసుకొచ్చాను. ఇంక కొంచెం ఉల్లిపాయ పేస్ట్ అది చేయాలని మా అమ్మ వాళ్ళు వచ్చారు. మా మరదలు ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మా అమ్మ అటు మాట్లాడుతుంది. ఇక్కడ నేను వంట చేసుకుంటున్నాను కానీ మా అమ్మకి అసలు కుదరలేదని ప్రాణం. నేను చేస్తాను నేను చేస్తానంటే ఎందుకులే అమ్మ ఇంక అక్కడ చేసి ఇక్కడ చేయాలంటే నువ్వు వెళ్ళి కూర్చో అంటే విందో నా వెనకాలే తిరుగుద్ది.
ఇదిగోండి, నేను ఇప్పుడైతే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను.
ఇంక ఇక్కడ
చాలా సింపుల్గానే, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఒక ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇంకా అంతే అండి. వేపేసుకుని తీసేసి పక్కకి, తర్వాత అప్పుడు ఇవి అయితే వేపుకోవాలి. చాలా సింపుల్గానే ఉంటుంది. నేనైతే తిన్నాను, మా ఇంట్లో వాళ్ళకైతేని, నాకైతే నచ్చదు. పప్పు టమాటో అయితే వండాను. ఇంక ఇప్పుడైతే కాకరకాయ ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. కొద్దిగా వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఒక రెండు ఉల్లిపాయలు వేసేసి ఇవైతే మిక్సీ చేయాలి. ఇవైతే ఫస్ట్ ఇలా వేపుకోవాలి. వేపిన తర్వాత అప్పుడు ఇది కూడా వేసి వేపాలి. అంతే, సింపుల్, చాలా సింపుల్గానే ఉంటుంది ఫ్రై.
ఇదిగోండి చూసారా వర్షం అయితే ఎలా పడుతుందో. బట్టలు అయితే నేను అనగా వేసానండి, అసలు ఏ పనులు అవ్వట్లేదు. నిన్న పొద్దుట అయితే వేసాను, ఎక్కడ ఆరేయాలో కూడా తెలియక అలా వదిలేసాను. అసలు పనులు అవ్వట్లేదండి. పనులు ఉన్నప్పుడు ఏమో వర్షం పడుతుంది, వర్షం లేనప్పుడు ఏమో పనులు ఉండవు. వర్షం చూసారా ఎలా పడుతుందో. ఇదిగోండి ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇవైతే పక్కకు తీసేసుకుని ఇప్పుడు ఇందులో అయితే ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. ఇవైతే ఇలా పక్కకు తీసేసిన వెంటనే ఇందులో ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం ఉప్పు కారం వేసేసి వేగిన తర్వాత ఇవి కూడా వేసేసి బాగా వేపుకుంటే అంతే అయిపోయింది. కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్, ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇవి కూడా వేసేసుకోవాలండి. వీటితో పాటే వేగాలి ఇవి కూడా. ఇంక ఇలా వేగితే ఇంక ఇంతే ఫ్రై అంటేని ఇవి అవి కలిపి అయితే వేగుతాయి. ఇప్పుడైతే ఇందులో వచ్చేసి ఒకసారి కట్ చేయండి, ఇక్కలు కూడా వేసేసుకోవాలంటండి. ఇది నాకైతే తెలీదు, మా మరదల రెసిపీ ఇది అయితేని తనే నాకు చెప్పింది. అంటే ఇక్కడ ఉన్నప్పుడే చేస్తానంది, కానీ మాకైతే అంత కుదరలేదు. అంటే ఏదో వండేసుకుని వాళ్ళు మర్చిపోయేవాళ్ళు. ఇంక నన్ను చెప్పింది పాపం, చేయండి వదిన ఒకసారి ఇంటికి వెళ్ళాక అన్నయ్య గారికి ఇష్టం కదా అని చెప్పేసి, ఇంకా అందుకని ఈ రోజు అయితే చేస్తున్నాను. ఇది బాగా వేగాక చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రై అయితే అయిందో లేదో చూద్దాం. బాగానే అయిపోయిందండి. ఇంక ఫ్రై అయితే అయిపోయినట్టే. ఇంకా నేనైతే వచ్చేసి అరటికాయ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా అమ్మ నాన్న అత్తయ్య గారు మామయ్య గారు అందరూ ఉన్నారు కాబట్టి అరటికాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మా అమ్మ తాటికాయలు అయితే తీసుకొచ్చిందండి. నేనే తీసుకురమ్మని చెప్పాను. ఇంక ఈయన అన్నారు వెయ్యి మనం అసలు తినలేదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే తీసుకొచ్చింది. నేను తీస్తానని చెప్పాను. అంటే మా అమ్మకి అంత తెలీదు తీయడం, దీంతో రాదు, వీళ్ళకి తీసి వేరే ఉండేవి. ఇంక నేనైతే అన్నీ పాడేసాను పోయినాయి అని చెప్పి ఇంక ఉల్లిపాయ కూర దాంతో నేనైతే తీసేసుకుంటున్నాను. నాకు ఇలా అలవాటు అయిపోయింది. పీస్ కూడా రాదండి, పీస్ కూడా పోతుంది, గుజ్జు వస్తుంది, బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఇంక నేను అటు ఇటు తిరుగుతూ అయితే వేస్తున్నాను.
ఇదిగోండి మళ్ళీ తాటిగారెలు అయితే వేసుకుంటున్నాం. అంటే ఈ సా చాలాసార్లు వేసాను కానీ మేమైతే తినలేదు, ఎవరొకరికి ఇవ్వటం ఎవరొకరు పంపించడం ఇలా సరిపోతుంది ఇంకా అని చెప్పి ఇంక ఇవాళ అయితే మళ్ళీ వేస్తున్నాను. మా ఇంట్లో అయితే ఎవరో తినలేదు, ఇంకా ఈరోజు ఈరోజు అయితే తీసుకొచ్చారు, ఇంకా అందుకని చెప్పి ఈరోజు అయితే వేసుకుంటున్నాను. పిండి అది కలపడం ఇంకా అస్తమానం ఏం చూపిస్తానులే అని ఇంకా చూపించలేదండి. ఇలా అయితే వేసుకోవాలి, చిన్న చిన్నవి కొంచెం సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, లేదంటే పిండిలాగే ఉండిపోతాయి. రొట్టు కూడా బాగుంటుంది, కానీ రొట్టె అయితే మా ఇంట్లో ఎవరు పెద్దగా తినరు, అందుకని చెప్పి నేనైతే గారెలే వేస్తాను. అప్పుడు ఈ సీజన్ వచ్చిందంటే చాలాసార్లు వేసుకుంటానండి. నేనైతే ఎవరొకరు పంపిస్తూ ఉంటాను, మా వదినాలకని ఇంకెవరో ఒకరికి, మా పిల్లలు.
ఇక్కడైతే ఇంకా తాటిగారులు అయిపోయాక అయితే వీళ్ళు కూర్చున్నారని చెప్పి నేను కూడా కూర్చున్నాను. రేపు రేపు అయితే అండి ముప్పై ఒకటి కదండి మా పెద్ద అబ్బాయి బర్త్డే. ఇంక దాని గురించి అయితే మేము మాట్లాడుకుంటున్నాం. వాడు ఉంటే ఈ పాటికే చాలా హడావిడిగా ఉండును. వాడికి ఇలాంటివి అంటే చాలా ఇష్టం అండి. కానీ ఇప్పుడైతే ఇంకా హాస్టల్ దగ్గర ఉన్నాడు. ఇంకా మొన్నే వచ్చి వెళ్ళాడు కాబట్టి మేము వెళ్ళినా కూడా వాళ్ళు అవుటింగ్కి అయితే అవుటింగ్కి అయితే పంపరు ఇంకా, ఎందుకంటే నాలుగు రోజులే అయింది కాబట్టి ఇంక వాడు కూడా రావద్దు అన్నాడు. ఇంక వద్దులేమో మొన్నే కదా వచ్చారు, దసరాకు వస్తానులే అన్నాడు. ఇంకా అదే ఇక్కడ అనుకుంటున్నాం. కానీ ఓ పక్కన అయితే కొంచెం డల్గానే ఉందండి, ఎందుకంటే పాపం బర్త్డే కదా, ఇదే ఫస్ట్ టైము. పోయిన సంవత్సరం కూడా మేము హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ రోజు రాఖీ పౌర్ణమి అయితే వచ్చింది, ఇంకా అక్కడైతే సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంక ఇప్పుడైతే ఇంకా దాని గురించి వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మమ్మ అయితే చెప్పుకుంటున్నారు. వాడు ఉంటే ఇంత హడావిడి, చాలా హడావిడిగా ఉంటుందండి వాడు ఉంటేనే. ఇంక ఈ లోపు ఇలా మాట్లాడుకుంటున్నాం. మా నాన్న అయితే వర్షంలో తడిసి అయితే వచ్చారు, ఫుల్గా తడిచిపోయారు. ఇంకా ఇంక ఈ పూటకు ఉండిపోండి అంటుంటే ఉండట్లేదు. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఇంక నేనైతే చపాతీ అయితే చేస్తున్నానండి. ఇంక చపాతీలోకి వచ్చేసి మిల్ మేకరు అలాగే బంగాళదుంప కర్రీ అయితే చేసాను. వాళ్ళకు కూడా పెట్టించేసాను లేండి బాక్స్లో చేసేసి, ఎందుకంటే మళ్ళీ వెళ్ళిన తర్వాత అయితే ఇబ్బంది అవుద్ది కదా అని చెప్పేసి. ఎందుకంటే వర్షం కూడా పడుతుంది, వాళ్ళే వినట్లేదు. ఇంక ఇక్కడైతే అత్తయ్య గారికి మావయ్య గారికి అయితే ఇచ్చేసి మా చిన్నోడిని అయితే తినమంటున్నాను. వాడు ఇంకా కాసేపు కాసేపు అంటున్నాడు, వాడు చదువుకుంటున్నాడు. ఇంకా ఈయనకి ఈయన కూడా బయటకు అయితే వెళ్ళారు. ఇంక నేనైతే తినేసి ఇంక అత్తయ్య గారికి అయితే ఇచ్చాను. ఇవాళ నా రొటీన్ అయితే ఇంతేనండి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్.